ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
Friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని APCRDA ప్రాజెక్ట్ ఆఫీస్ దగ్గర అయితే ఉన్నాము. ఈ ప్రాజెక్ట్ ఆఫీస్ కి సంబంధించి గత రెండు నెలల క్రితం రెండు డేట్లు అయితే మారినాయి ఓపెన్ చేయడం కోసం. ఆగస్టు ఫిఫ్టీన్ ఒకసారి అన్నారు, తర్వాత విజయదశమి నాడు ఓపెన్ చేస్తామని అయితే అన్నారు. కానీ ప్రెసెంట్ ఇప్పుడు ఈ నెల పదమూడున అయితే అఫీషియల్ గా ఈ APCRDA బిల్డింగ్ అన్ని ఓపెన్ చేయడానికి పనులన్నీ స్పీడప్ చేస్తున్నారు. ప్రెసెంట్ ల్యాండ్స్కేపింగ్ వైపు ఏంటంటే ఫ్లోరింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అలాగే ఈ ల్యాండ్స్కేపింగ్ ఏరియా వైపు లైటింగ్ కి సంబంధించిన పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఈ లైటింగ్ కి సంబంధించి ఎలక్ట్రికల్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అలాగే ఈ ప్రాజెక్ట్ ఆఫీస్ కి ఫ్రంట్ సైడ్ ఏంటంటే రోడ్డుకు సంబంధించిన పనులు కూడా జరుగుతున్నాయి. ప్రెసెంట్ రోడ్డుకు సంబంధించి తార్ రోడ్డు వేసే పనులు అయితే చేస్తున్నారు. ఇంకా ఈ బిల్డింగ్ కి సంబంధించిన ఎలివేషన్ ఏదైతే ఉందో ఎలివేషన్ కి సంబంధించిన లైటింగ్ వర్క్స్ కూడా కంప్లీట్ జరుగుతున్నాయి కంటిన్యూస్ గా. ఈ APCRDA ప్రాజెక్ట్ ఆఫీస్ దగ్గర ప్రెసెంట్ అయితే చాలా స్పీడ్ గా పనులు అయితే చేస్తున్నారు. ఈ ల్యాండ్స్కేపింగ్ ఏరియా వైపు కానీ అలాగే లైటింగ్ కి సంబంధించిన పనులు కానీ అన్ని పనులు చాలా స్పీడ్ గా అయితే చేస్తున్నారు. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ నెల పదమూడున అయితే అఫీషియల్ గా ఇది ఓపెన్ చేయబోతున్నారు. ఈ ప్రెసెంట్ నేను ఈ APCRDA బిల్డింగ్ ప్రాజెక్ట్ ఆఫీస్ కి సంబంధించిన ఇప్పుడు స్టేటస్ అయితే చూపిస్తాను. ఇప్పుడు ఎలా ఉంది, ఎలా పనులు జరుగుతున్నాయి ఏంటా అని చెప్పి. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రెసెంట్ APCRDA బిల్డింగ్ వైపు పనులు ఎలా జరుగుతున్నాయో మీరు ఇక్కడ చూడొచ్చు. కొత్తగా ఇక్కడ లైట్లు అయితే ఫిట్ చేశారు. ఈ లైట్లు ఏంటంటే ఎంట్రన్స్ వైపు అయితే ఉన్నాయి. అలాగే ల్యాండ్స్కేపింగ్ ఏరియా వైపు ఈ ఫ్లోరింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారు. కొత్తగా దీని చుట్టూ లైటింగ్ కానీ గ్రీనరీ కానీ అవన్నీ పనులు అయితే చేస్తున్నారు. చాలా స్పీడ్ గా వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ బిల్డింగ్ కి ఇంటీరియర్ వర్క్స్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపో అయిపోవడంతో అవుట్ సైడ్ వైపు డిజైన్ కి సంబంధించిన వర్క్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడ ఏంటంటే ల్యాండ్స్కేపింగ్ ఏరియాకి సంబంధించిన పనులు కానీ గ్రీనరీకి సంబంధించిన పనులు, అలాగే కొత్తగా లైట్లు పెట్టే పనులు పనులు అయితే జరుగుతున్నాయి. ఈ లైట్లు కూడా చూడండి, మంచి డిజైన్ తో అయితే పెట్టారు. ఇదంతా ల్యాండ్స్కేపింగ్ ఏరియా వైపు ఇక్కడ ఫ్లోరింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారు. ఈ లైట్ చూడొచ్చు ఎలా ఉందో, ఇది కొత్తగా పెట్టారు ఈ లైట్లన్నీ. ఇంకా పెద్ద పెద్ద చెట్లు కూడా తీసుకొచ్చి పెట్టారు. ఇంకా ఎలివేషన్ ఏదైతే ఉందో ఎలివేషన్ కి లైటింగ్ ఫిట్లు ఫిట్టింగ్ పనులు కూడా జరుగుతున్నాయి. ఇక్కడ టాప్ వ్యూ లో చూడొచ్చు APCRDA బిల్డింగ్ ఎలా కనిపిస్తుందో. ప్రెసెంట్ దీని అవుట్ సైడ్ లో ఏంటంటే ల్యాండ్స్కేపింగ్ ఏరియా వైపు బాగా పనులు జరుగుతున్నాయి. ఇంకా ఫ్రంట్ సైడ్ ఏంటంటే రోడ్డుకు సంబంధించిన పనులు కూడా జరుగుతున్నాయి. ఇక్కడ ల్యాండ్స్కేపింగ్ ఏరియా కూడా ఒక బ్లాకుల వైజ్ గా అయితే ఉంది. అంటే పార్కింగ్ చేసుకోవడానికి కానీ అలాగే గ్రీనరీ డెవలప్ చేసుకోవడానికి అంతా ఈ ఏరియా మొత్తం అయితే ఉపయోగపడుతుంది.
ఈ APCRDA బిల్డింగ్కి సంబంధించి లాస్ట్ టైం మనం వీడియో అప్డేట్ ఇచ్చినప్పుడు రెండు అక్టోబర్ అంటే విజయదశమి నాడు ఈ బిల్డింగ్ ఓపెనింగ్ చేస్తారని అయితే అన్నాం కదా. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల డేట్ చేంజ్ చేసి ప్రజెంట్ పదమూడు అక్టోబర్న ఓపెన్ చేద్దామని అయితే అనుకుంటున్నారు. అంటే నిన్నటి వరకు ఏంటంటే పదకొండు కానీ పదమూడు కానీ ఓపెన్ చేద్దామని అయితే అనుకున్నారు. కానీ ఈ రోజు అఫీషియల్గా పదమూడు అక్టోబర్న ఓపెన్ చేద్దామని అయితే అనుకుంటున్నారు. ఇంతకు ముందు కూడా ఆగస్ట్ ఫిఫ్టీన్న ఈ బిల్డింగ్ ఓపెనింగ్ చేద్దామని అనుకున్నారు. కానీ అఫీషియల్గా ఎక్కడా డేట్ అనౌన్స్మెంట్ అయితే చేయలేదు. ప్రజెంట్ పదమూడున అయితే ఓపెన్ చేయబోతున్నారు. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ బిల్డింగ్ ఓపెనింగ్ వచ్చేసి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఓపెన్ చేయబోతున్నారు. ఈ బిల్డింగ్కి సంబంధించి గ్రౌండ్ ఫ్లోర్లో ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేస్తున్నారు. నగర వ్యాప్తంగా పనులు జరిగే ప్రాంతాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తారు. వీటి నుండి వచ్చే ఫీడ్ను ఈ కేంద్రానికి అనుసంధానిస్తారు. వీటితో పాటు డ్రోన్ల ద్వారా చిత్రీకరించే దృశ్యాలు ద్వారా ఇక్కడ నుంచి పర్యవేక్షించే అవకాశం అయితే ఉంది. నిర్మాణ పనులు పూర్తయ్యాక నగరంలో పారిశుద్ధ్యం, వరదలు, ట్రాఫిక్, భద్రత, వాతావరణం తదితర అవసరాల కోసం వినియోగిస్తారు. దీనికి అనుబంధంగా కాల్ సెంటర్ కూడా ఏర్పాటు అయింది. కమాండ్ కంట్రోల్ కేంద్రం పూర్తిగా సౌండ్ ప్రూఫ్తో అయితే నిర్మించారు. ఈ బిల్డింగ్ మొత్తం G plus seven plus terrace ఫ్లోర్తో అయితే ఉంటుంది. మిగతా ఫ్లోర్లు ఏంటంటే ఏపీసీఆర్డీఏకి సంబంధించిన ఈ ఏర్పాటు చేస్తారు. అలాగే ఏడీసీ డిపార్ట్మెంట్కి రెండు ఫ్లోర్లు అయితే కేటాయిస్తారు. ఇక్కడ నుండి మీరు చూడొచ్చు రోడ్డు వర్క్స్ ఎలా జరుగుతున్నాయో. ఈ రోడ్డుకు సంబంధించి ఏంటంటే కంకర్ చిప్స్ వేసి మొత్తం లెవెలింగ్ చేసిన తర్వాత పైన తార్ రోడ్డు అయితే పోస్తున్నారు. ప్రెసెంట్ తా తార్ వేసే పనులు అయితే జరుగుతున్నాయి. ఈ పనులు వచ్చేసి ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. ఎందుకంటే ఇటు పక్క అంతా ఎల్పిఎస్ లేఅవుట్లు అయితే వస్తాయి. ఈ రోడ్డుని కూడా సీడ్ యాక్సెస్ రోడ్డుకి అయితే అనుసంధానిస్తున్నారు, కనెక్టివిటీ కూడా ఇస్తున్నారు. అది కూడా మీరు చూడొచ్చు. ఈ ల్యాండ్స్కేపింగ్ ఏరియా మొత్తం చూడండి ఎంత సందడిగా ఉందో. చాలా మంది కార్మికులు అయితే పనిచేస్తున్నారు ఈ ల్యాండ్స్కేపింగ్ ఏరియా వైపు. అలాగే ఈ బిల్డింగ్ కి ఫ్రంట్ సైడ్ ఉన్న ఈ నాలుగు కార్యాలయాలు ఏవైతే ఉన్నాయో ఆ కార్యాలయాలకి సంబంధించిన పనులు కూడా చాలా స్పీడ్ గా జరుగుతున్నాయి. వీటికి సంబంధించిన పనులు వచ్చేసి ఎన్సిసి కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. ఈ నాలుగు కార్యాలయాల్లో మూడు కార్యాలయాలు అయితే దాదాపు పూర్తవడానికి వచ్చినాయి. ఒక కార్యాలయానికి సంబంధించిన కాంక్రీట్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ నాలుగు కార్యాలయాలు కనుక కంప్లీట్ అయితే లక్ష అరవై వేల చదరపు అడుగుల విస్తీర్ణం అయితే వస్తుంది. ప్రజెంట్ Amaravati రాజధాని ప్రాంతంలో పనులు అయితే జరుగుతున్నాయి. ఈ పనులు జరిగే టైంలో ఈ కొంతమంది ఉద్యోగుల్ని డిప్యూటేషన్ పద్ధతులు అయితే తీసుకోబోతున్నారు. వాళ్ళని ఏంటంటే ఇక్కడ నుంచి పనులు చేపించుకునే విధంగా ఈ కార్యాలయాలు అయితే ఉపయోగించుకుందాం అనుకుంటున్నారు. అలాగే ఈ లాటరీ విధానాన్ని కూడా ఇక్కడే కండక్ట్ చేస్తారు. APCRDA వాళ్ళతో ఈ రైతుల సమావేశాలు కానీ సభలు కానీ ఏమైనా పెట్టుకోవాలంటే ఈ కార్య కార్యాలయాలను అయితే ఉపయోగించుకుంటారు. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం APCRDA బిల్డింగ్తో పాటు ఈ కార్యాలయాల్ని కూడా ఒకేసారి ఓపెన్ చేస్తామని అయితే అను అనుకుంటున్నారు.
ఇంకా బిల్డింగ్లో ఏంటంటే రాజధాని నగరంలోని కీలకమైన ప్రాంతాలు, భవనాలకు సంబంధించి సూక్ష్మ నమూనాలకు ఎక్స్పీరియన్స్ సెంటర్లో ప్రదర్శనకైతే ఉంచుతారు. Amaravati బృహత్ ప్రణాళికను ఈ కేంద్రంలోని నమూనాల ద్వారా చూడొచ్చు. సచివాలయం, high court, assembly, Raj Bhavan, CM గారి నివాసం, ఉద్యానాలు, రహదారులు నెట్వర్క్, ఏపీఎన్ఆర్టీ భవనం, క్వాంటమ్ వ్యాలీ తదితర వాటి డిజైన్లు అయితే వీక్షించవచ్చు. కార్యాలయం ముందే భాగంలో ఏంటంటే ఎత్తు అయిన జాతీయ జెండా పోస్టు ఏర్పాటు చేశారు. ఇక్కడ నుండి APCRDA బిల్డింగ్ కానీ, సీడ్ యాక్సెస్ రోడ్డు వ్యూ కానీ మొత్తం మీరు చూడొచ్చు. ఫ్రంట్ సైడ్ వైపు ఉన్న ల్యాండ్స్కేపింగ్ పార్కింగ్ ఏరియా, అలాగే అటువైపు ఎల్పిఎస్ రోడ్, ఎల్పిఎస్కి సంబంధించిన లేఅవుట్లు, ఇంకా నాలుగు కార్యాలయాలు, ఇవన్నీ మీరు చూడొచ్చు ఇక్కడ నుండి. ఈ నాలుగు కార్యాలయాలు ఏవైతే ఉన్నాయో దాని బ్యాక్ సైడ్న ఎల్పిఎస్ లేఅవుట్లు అయితే వస్తున్నాయి. అది జోన్ సెవెన్కి సంబంధించిన ఎల్పిఎస్ లేఅవుట్లు. టాప్ వ్యూలో మొత్తం మీరు చూడొచ్చు ఇక్కడ నుండి. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్కి సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.